హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఈ వీడియోలో అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకైతే కొంతమందికి ఒకేసారి 2 పెన్షన్లు అయితే వస్తున్నాయి. ఈ వీడియోలో ఎవరికి ఒకేసారి 2 పెన్షన్లు వస్తున్నాయనే దాని గురించి తెలుసుకుందాము. దాంతో పాటుగా ఎవరైతే వికలాంగులు స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో చదువుకుంటూ వాళ్ళకి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త తెలిపింది. సో that ఇలాంటి శుభవార్తలన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా నుంచి మీకైతే పెన్షన్ అనేది కొంచెం లేట్గా కూడా ఇస్తున్నారు. వీటన్నిటి గురించి ఈ పెన్షన్కి సంబంధించి పూర్తి అప్డేట్స్ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చూడండి. ఈ వీడియోలో మీకు మంచి మంచి విషయాలు అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకోసం అయితే అందిస్తూ ఉంటాను. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీకైతే వచ్చేస్తుంది. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తలు అయితే తెలిపింది. ముందుగా వచ్చేసి మనకైతే సచివాలయం సిబ్బంది ప్రతిరోజు కూడా 6 గంటల నుంచే పెన్షన్ అనేది స్టార్ట్ చేస్తున్నారు కదా. అందుకని చెప్పి అంటే ఆ సమయంలో సర్వర్ అనేది చాలా డౌన్ అవుతుందని చెప్పేసి పెన్షన్దారులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే సచివాలయం సిబ్బంది కూడా ఆ సమయంలో మీ దగ్గరికి మీ గ్రామానికి రావాలి అంటే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి మనకైతే టైం అనేది మార్చడం అయితే జరిగింది. సో ఇక నుంచి మనకు 7 గంటల నుంచి 7:30 నుంచి 7 నుంచి 7:30 లోపల పెన్షన్ అనేది పంపిణీ అయితే చేయాలని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. సో అందుకని చెప్పి పెన్షన్దారులకు అందరికీ కూడా ఇంక నుంచి మనకు 7:30కి అలా అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా సర్వర్ కూడా ఇష్యూ లేకుండా ప్రాబ్లం లేకుండా పెన్షన్ అనేది అందుతుంది. అలాగే చాలా మందికి అయితే తంబు అనేది తొందరగా పడక చాలా ఇబ్బందులు అయితే పడుతుంటారు కదా, వాళ్ళకి కూడా ఇంక నుంచి భారీ శుభవార్త అయితే వచ్చేసింది. ఏంటంటే సచివాలయం సిబ్బందికి ఎవరైతే మీకు పెన్షన్ అనేది ఇస్తారో వాళ్ళకు కూడా ఇంక నుంచి వాళ్ళు పెన్షన్ ఇచ్చే పరికరాలు కూడా చేంజ్ చేసి ఇంక నుంచి వేరే పరికరాలు అయితే ఇస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. వాటి వల్ల మీకు ఒకవేళ తంబు పడకపోయినా ఎన్ని రోజులుగా కూడా సో ఇంకా వీటి ద్వారా అయితే తంబు అనేది తొందరగా పడే అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇదన్నమాట. ఇంక నుంచి తంబుకి కూడా మీకు పడడానికి ఎలాంటి సమస్య అనేది లేకుండా తంబు అనేది తొందరగా పడిపోయి సర్వర్ ఇష్యూ అనేది ఎలాంటి ప్రాబ్లం ఉండదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. అలాగే అలాగే ఇప్పుడు నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఎవరైతే వికలాంగులు స్కూల్లో చదువుకుంటున్నారో, రెసిడెన్షియల్లో చదువుకుంటుంటారు కదా, చాలామంది హాస్టల్లో, గురుకుల పాఠశాలల్లో అలాంటి దగ్గర చదువుకుంటూ ఉంటారు. వాళ్ళంతా కూడా ప్రతి నెల కూడా పెన్షన్ కోసం 1వ తారీఖున వచ్చి మరీ తీసుకొని పోతూ ఉంటారు కదా. అలా ఆ స్టూడెంట్స్కి ఇబ్బంది లేకుండా ఇంక నుంచి వారి బ్యాంకు ఖాతాలోకి, వారికి సొంతంగా బ్యాంక్ అకౌంట్ ఉంటే వారి ఖాతాలో అయినా పడుతుంది, లేకుంటే తల్లికి బిడ్డకి ఇద్దరికి కలిపిన జాయింట్ అకౌంట్ ఉన్నా సరే ఆ జాయింట్ అకౌంట్లో అయినా సరే పడే విధంగా అయితే ప్రభుత్వం అయితే చేస్తున్నారు. సో అయితే మీరు లేట్ చేయకుండా ఎవరైతే వికలాంగులు స్టూడెంట్స్ అయితే ఉన్నారో పెన్షన్ వచ్చేవాళ్ళు, వాళ్ళు మీ మీ సచివాలయానికి వెళ్ళి మీ బ్యాంక్ బుక్, మీకు సొంతంగా ఉన్న ఆ బ్యాంకు బుక్ అయినా లేకుంటే మీ మదర్తో పాటు జాయింట్ అయి ఉండే బ్యాంక్ బుక్ అయినా ఉంటే సచివాలయంలో మీ జెరాక్స్ అనేది తీసుకెళ్ళేసి ఇస్తే అక్కడైతే వాళ్ళు సబ్మిట్ అనేది చేస్తారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఒకేసారి 2 పెన్షన్లు, ఒకేసారి 2 పెన్షన్లు 12,000 రూపాయలు అయితే ఇస్తారు. అది ఎవరికి ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. 12,000 కాదు, ఒకేసారి 30,000 పెన్షన్ కూడా ఇస్తున్నారు. అది ఎవరికి ఏంటనేది చెప్తాను. ఎవరికి ఏంటి అని అంటే లాస్ట్ మంత్ నుంచి వికలాంగులకు పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అంటే దొంగ సర్టిఫికేట్లు పెట్టి పెన్షన్లు తీసుకుంటున్నారని చెప్పేసి సో ఈ విషయం అయితే చాలా వరకు స్ప్రెడ్ అయితే అయ్యింది. 4 లక్షల వరకు పెన్షన్లు అయితే తొలగిస్తామని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ కూడా చేసింది కదా. అయితే ఎవరికైతే పెన్షన్ అనేది హోల్లో పెట్టేశారో ఈ మార్చి నెలలో చాలా మందికి పెన్షన్దారులకి అంటే 6,000 రూపాయలు 15,000 రూపాయలు వచ్చే వాళ్ళకి పెన్షన్ అయితే రాలేదు. వారి పెన్షన్లు దొంగ సర్టిఫికేట్లో అంటే సదరన్ సర్టిఫికేట్లో పర్సంటేజ్ అనేది తక్కువగా ఉందని చెప్పేసి వాళ్ళ సర్టిఫికేటు పర్మనెంట్ అయితే కాదని చెప్పేసి వారందరివి కూడా హోల్లో అయితే పెట్టారు. అందరివి కాదండి, కొంతమంది మాత్రం పెట్టారు, మరి కొంతమంది కూడా రేపు నెలలో కూడా పెడతారు. సో ఎవరైతే ఈ నెలలో హోల్లో పెట్టారో వాళ్ళు కనుక మీరు సర్టిఫికేట్ తెచ్చుకుంటే మళ్ళీ సదరన్ సర్టిఫికేట్ అనేది తెచ్చుకొని కనుక ఉన్నట్లయితే, తెచ్చుకొని సబ్మిట్ కనుక చేసినట్లయితే మీరు ఈ నెల 30వ తారీఖు లోపల కనుక సబ్మిట్ చేసినట్లయితే మీకు ఇప్పుడు మళ్ళీ కూడా 2 పెన్షన్లు అనేటివి ఒకేసారి ఇస్తారు. అంటే ఈ నెలలో హోల్లో పెట్టారు కాబట్టి మార్చి ఏప్రిల్కి సంబంధించి 2 పెన్షన్లు అయితే ఒకేసారి ఇస్తారు. ఒకవేళ ఇంతవరకు ఎవరైనా కనుక సదరన్ సర్టిఫికేట్ అనేది తెచ్చుకోకపోయినా, అలాగే కొత్త పెన్షన్దారులు వికలాంగులు దివ్యాంగులు ఎవరైతే 6,000 పెన్షన్ 15,000 పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే సదరన్ సర్టిఫికేట్ కోసం ఎదురైతే చూస్తున్నారో వారందరికీ కూడా ఏప్రిల్ 1వ తారీఖున సదరన్ సర్టిఫికేట్లు అయితే ఇస్తున్నారు. ఈ సదరన్ సర్టిఫికేట్లు మీరు బుక్ చేసుకోవాలి అని అంటే, ఈ సదరన్ సర్టిఫికేట్లు మీరు బుక్ చేసుకోవాలి అనుకుంటే నేను ఆల్రెడీ ఏమేం కావాలి, ఎలా బుక్ చేసుకోవాలి, ఎక్కడ బుక్ చేసుకోవాలి పూర్తి వివరాలు ఒక వీడియో కూడా చేసి పెట్టాను. మీరు చూసుంటే ఓకే, ఒకవేళ చూడకపోతే నేను కింద పిన్ చేసి పెడతా, కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతా, ఆ వీడియోని అయితే చూడండి. సో మనకు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి సదరన్ సర్టిఫికేట్లు లేని వారికి అన్నీ కూడా ఇస్తున్నారు, అవైతే మీరు తీసుకోవచ్చు. ఇలా ఎవరైతే హోల్లో పెట్టేశారో పెన్షన్ వారందరికీ కూడా మీరు సదరన్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసి మీరు సక్సెస్ అయినట్లయితే, కేవలం సక్సెస్ అయిన వాళ్ళకి మాత్రమేనండి, రేపు నెలలో ఏప్రిల్లో రాబోయే పెన్షన్లు అయితే 2 పెన్షన్లు ఒకేసారి అయితే ఇస్తున్నారు. ఇదన్నమాట పెన్షన్లకు సంబంధించి. ఇంకొచ్చేసి భర్త చనిపోయిన వాళ్ళకి పెన్షన్ అనేది మీరు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలంటే కొత్త పెన్షన్లకి, కొత్త పెన్షన్ వాళ్ళు అయితే కొద్ది రోజులు ఆగాల్సి ఉంటుందండి. మరి ముఖ్యంగా భర్త చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రం ఆగే పని అయితే లేదు. మీ భర్త కనుక ఆల్రెడీ మీ హస్బెండ్ కనుక పెన్షన్ అనేది వస్తున్నట్లయితే మీకు ఆ పెన్షన్ అనేది ఆటోమేటిక్గా కంటిన్యూ అయితే అయిపోద్దండి. బట్ మీరు మాత్రం మీ భర్త చనిపోయిన 15 రోజులకంతా కూడా డెత్ సర్టిఫికేట్ అనేది తీసుకొచ్చేసి, డెత్ సర్టిఫికేటు అది కనుక సచివాలయంలో మీ ఆధార్ కార్డు, మీ క్యాస్ట్ సర్టిఫికేటు, మీ రేషన్ కార్డు ఇవి తీసుకొచ్చి ఇచ్చేస్తారనుకోండి, ఈ నెలలో మీ భర్త చనిపోతే వచ్చే నెలకంతా మీకు ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోద్ది అనమాట. ఆ పెన్షను తనకు వచ్చే పెన్షన్ అనేది మీకు వచ్చేస్తుంది. మీరు ఇప్పటి వరకు ఇలా భర్త చనిపోయిన వాళ్ళకందరికీ కూడా ఒక సంవత్సరం 8 నెలలు 6 నెలలు ఆ విధంగా సచివాలయాల చుట్టూ ఇబ్బందులు పడేవాళ్ళు. సో ఇంకా నుంచి ఆ విధంగా లేకుండా ఒక్క నెల కూడా పెన్షన్ అనేది ఆపకుండా డైరెక్ట్గా మీకు ట్రాన్స్ఫర్ అనేది మీకు పెట్టేస్తారు. ఆటోమేటిక్గా పెన్షన్ అనేది మీ భర్త పెన్షన్ అనేది మీకైతే వచ్చేస్తుంది. ఇదన్నమాట. మరి నెక్స్ట్ కొత్త పెన్షన్ల సంగతి ఏంటి? కొత్త పెన్షన్ల గురించి ఇప్పటికే కూడా 50 ఏళ్ళు నిండిన వాళ్ళు, అన్ని కేటగిరీల వాళ్ళు, వృద్ధులు, వికలాంగులు, దివ్యాంగులు, చర్మకారులు, చాలా రకాల పెన్షన్లు అయితే ఉన్నాయి కదా. ఈ పెన్షన్లకు సంబంధించి చాలా మంది అయితే కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి వస్తుంది అని అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మనకు దాదాపుగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఇంకా 1-2 నెలల్లో సంవత్సరం అయితే అవుతుంది. కానీ రేపిస్తాం కొత్త పెన్షన్లు, రేపటి నుంచి అప్లై చేసుకోండి, ఎల్లుండి నుంచి అప్లై చేసుకోండి, వచ్చే నెల నుంచి అప్లై చేసుకోండి అని అయితే ప్రభుత్వం అయితే చెప్తూనే వస్తుంది. కరెక్ట్ డేట్ అనేది ఎక్కడా కూడా లేదు. కరెక్ట్ డేట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా కూడా మీకైతే నేను ఇన్ఫామ్ అయితే చేస్తాను. కొత్త పెన్షన్ కోసం అయితే ఇంకా కూడా మనకు ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. అప్డేట్ వచ్చినా కూడా ప్రభుత్వం అయితే దాన్ని సక్సెస్ అనేది చేయటం లేదు. వచ్చే నెలలో జన్మభూమి కార్యక్రమంలో చేస్తామనేది ముందు నెలలోనే చెప్తున్నారు. తీరా వచ్చే నెలలో వచ్చేటప్పటికి అప్పటికే అది క్లోజ్ అయిపోతుంది. ఇంకా ఆ మాట అనేది మర్చిపోతున్నారు. ఇలా అయితే జరుగుతూ వస్తుంది. మరి ఎప్పటికీ కొత్త పెన్షన్ల కోసం అప్లై చేసుకోవాలో ఈ విషయం అయితే అస్సలు తెలియట్లేదు. సో ఇదన్నమాట మ్యాటరు. నేను చెప్పినటువన్నీ బాగా గుర్తుపెట్టుకోండి. యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంది, స్కిప్ చేయకుండా చూసారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేసేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.